చూడవలసిన వీడియో అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అనేది. ఖచ్చితంగా ఇది మీరు చూడడమే కాదండి, ప్రతి ఒక్క పెన్షన్దారులందరికీ కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ముఖ్యమైన తేదీలను గుర్తుంచు గుర్తుంచుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకైతే ఈ తేదీలలో మార్పు అనేది జరిగిందండి. ఏదైతే ఉందో మహాగర్జన సభ ఈ సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు జరిపే సభ అనేది అది వాయిదా వేయడం అంటూ జరిగిందండి. ఎందుకంటే సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు నాడే మన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనున్నది. అలాగే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రానున్న కారణంగానైతే ఈ సభను వాయిదా వేయడం అంటూ జరిగిందండి. ఈ ఎన్నికలు అలాగే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఈ విధంగా అయితే ఉన్న కారణంగానైతే తేదీలలో మార్పులు చేశారండి. అయితే తేదీలలో మార్పులు కాదండి, ఈ చెప్పే తేదీలలో ఈ విధంగానైతే ఉంటుందండి. ఈ మేరకు భారీ మహాగర్జనను నిర్వహించడానికైతే ముందే కొన్ని తేదీలలో కొన్ని చోట్ల ఈ ధర్నాలు, అలాగే ఇక మీకు చెప్తాను అన్ని రకాల ఈ తేదీలలో అయితే పాల్గొనాల్సిన అవసరం ఉంటుందండి. సెప్టెంబరు ఎనిమిదవ తారీఖు నాడు కలెక్టరు కార్యాలయాల ముందు అధిక సంఖ్యలో వేల సంఖ్యలో అయితే పాల్గొనాల్సిందిగానైతే పిలుపునివ్వడం జరిగిందండి. సెప్టెంబరు ఎనిమిదవ తారీఖు నాడు అన్ని జిల్లా కార్యాలయాల కలెక్టర్ కార్యాలయాలలో పెన్షన్దారులు అందరూ పాల్గొని మహాధర్నను చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. అది సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నాడు అండి. అలాగే సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నాడు అన్ని మండల కేంద్రాలలో, అంటే సెప్టెంబర్ ఎనిమిది జిల్లా కలెక్టర్ కార్యాలయాల యందు, అలాగే సెప్టెంబర్ పన్నెండున మండల ఎంఆర్ఓ ఆఫీసు కేంద్రాలలో ఈ మహాధర్నాను చేపట్టాలని, ఆఫీసులను దిగ్బంధించాలని అయితే పిలుపునివ్వడం జరిగింది. అలాగే సెప్టెంబర్ పదమూడవ తారీఖు నాడు వివిధ సంఘాలతో రాష్ట్ర స్థాయి సం కార్యవర్గ సమావేశాలు నిర్వహించడం అంటూ జరుగుతుందండి. ఈ ఎల్బీ నగరు కార్య సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎల్బీ నగర్ నుంచి కోదాడ దాకైతే
వాళ్ళ అన్నదాలు కాదు ఊ అని ఏడ్చి బయట నేను మంచిగా ఉన్నా. నువ్వు
పన్నెండు నాడు తెలియజేయడం అంటూ జరిగిందండి ఎంఆర్ఓ ఆఫీసుల యందు. అలాగే సెప్టెంబర్ పదమూడు నాడు రాష్ట్ర స్థాయి సంఘాలతో కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తారటండి సెప్టెంబర్ పదమూడవ తారీఖు నాడు. అలాగే సెప్టెంబర్ ఇరవైవ తారీఖు రోజున హైదరాబాదు నుంచి విజయవాడ జాతీయ రహదారిని దిగ్బంధించాలని పిలుపునివ్వడం జరిగింది. అది సెప్టెంబర్ ఇరవైవ తారీఖు. సెప్టెంబర్ పదమూడవ తారీఖు నాడు రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది అని పిలుపునివ్వడం జరిగింది. అలాగే సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి వెళ్ళి అన్ని గ్రామ సచివాలయాల ముందు, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంటాయి కదా, సచివాలయాలు కాదు, గ్రామ పంచాయతీల ముందు సెప్టెంబర్ ఇరవైవ తారీఖు నుంచి వెళ్ళి ఇరవై ఆరవ తారీఖు దాకా అన్ని గ్రామ పంచాయతీలలో నిరాహార దీక్ష చేపట్టాలని పిలుపునివ్వడం జరిగిందండి. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు నాడు అన్ని జిల్లాలలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా రహదారులను దిగ్బంధించాలని సెప్టెంబర్ ఇరవై ఏడవ తా ఇరవై ఏడవ తారీఖు నుంచి ఈ అన్ని జిల్లా కేంద్రాలలో రహదారులను దిగ్బంధించాలని పిలుపునివ్వడం జరిగిందండి. అలాగే అక్టోబరు ఏడు నుంచి పదకొండు వరకు హైదరాబాదులో మహాగర్జన సభలు నిర్వహించడం జరుగుతుందని ఈ మేరకైతే మందకృష్ణ మాదిగ గారు తెలియజేయడం అంటూ జరిగిందండి. ఏది ఏమైనా మంచి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. ఒకేసారి మహాగర్జన పేరిట జరిపితే అది ఒకే రోజులా ఒడిసిపోతుంది, సర్కారు కూడా చల్లగా కూర్చుంటుందని అయితే ఆలోచించడం అంటూ జరిగిందండి. ఇది సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి వెళ్ళి అక్టోబర్ దాదాపు అక్టోబర్ పదకొండవ తారీఖు దాకా ఈ విధంగానైతే పిలుపు మేరకు ఇవ్వడం అంటూ జరిగిందండి. సెప్టెంబర్ పన్నెండున మండల కార్యాలయాలు, సెప్టెంబర్ ఎన్న ఎనిమిదిన జిల్లా కలెక్టర్ ఆఫీసులు, అలాగే సెప్టెంబర్ పదమూడున వివిధ కార్యవర్గ సమావేశాలు, సెప్టెంబర్ ఇరవైవ తారీఖు నాడు హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారి దాదాపు ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి కోదాడ దాకా ఎక్కడికక్కడ దిగ్బంధించాలని అయితే పిలుపునివ్వడం అంటూ జరిగిందండి. సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో నిరాహార దీక్ష చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడున అన్ని రహదారులకు సంబంధించి జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి రహదారులను దిగ్బంధించాలని పిలుపునివ్వడం అంటూ జరిగిందండి. అక్టోబరు ఏడు నుంచి పదకొండు వరకు హైదరాబాదులో మహాగర్జన సభలు నిర్వహించడం అంటూ జరుగుతుంది. ఈ మేరకు మందకృష్ణ గారు గారైతే పిలుపునివ్వడం అంటూ జరిగిందండి.
ఇది అందరికీ చేరవేయండి, దయచేసి చేరవేయండి. అందరికీ తేదీలను వాళ్ళు తెలుసుకుంటారు. అది గ్రామమే కాదు, మండలమే కాదు, జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఈ విధంగానైతే నిర్వహించనున్నది మన మందకృష్ణ మాదిగ గారు నిర్వహించడానికైతే తలపెట్టారు. ఎందుకంటే ఏది ఏమైనా ఈ పెన్షన్ల విషయంలో వెనకడుగు వేయడం అంటూ జరగదండి. అసాధ్యమైన సుసాధ్యం కావాల్సిందే అనేది ఒక పట్టుదలతో ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పెన్షన్దారులు, అలాగే కొత్త పెన్షన్ల కోసం చూస్తున్న వారు కూడా ఈ మహాగర్జన సభలలో ఈ రహదారుల ముట్టడి, అలాగే కలెక్టర్ ఆఫీసుల, మండల ఆఫీసుల, ఎంఆర్ఓ ఆఫీసుల మధ్యలో జరగబోయే మహాధర్నాలలో అందరూ వేలాదిగా పాల్గొనవలసిందిగా మందకృష్ణ మాదిగ గారు అయితే పిలుపునివ్వడం అంటూ జరిగిందండి. ఏది ఏమైనా ఖచ్చితంగా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ సర్కారు ఇవ్వాల్సిందే. అలాగే వివిధ పదకొండు రకాల పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాల్సిందే. అలాగే కండరాల క్షీణత కలిగి మంచానికే పరిమితమైన వారికి కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అందించాల్సిందే అని ఒక గట్టి దృఢమైన సంకల్పంతో అయితే ఈ విధంగా ఈ తేదీలలో ఈ కార్యక్రమాలు అయితే నిర్వహించడానికైతే మందకృష్ణ మాదిగ గారు అయితే పిలుపునివ్వడం అంటూ జరిగింది. దయచేసి అందరికీ ఈ విషయాన్ని తెలియజేయాల్సిందిగా నేను ప్రార్థన చేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరికీ చేరవేయండి ఈ వీడియోను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే ఖచ్చితంగా మీకు మునుముందు వీడియోలు ఏది చేసినా మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను నొక్కండి. అలా అయితేనే మీరు చేసిన వీడియో ప్రతి ఒక్కటి మీకు సకాలంలో అందుకోవడం అంటూ జరుగుతుందండి. అలాగే కింద లైక్ చేసిన వెంటనే కింద పక్కనే హైప్ అని ఉంటుంది. ఆ హైప్ను ఒకసారి ఇలా పక్కకు జరిపితే ఒక నెంబరు ఉంటుంది. ఆ నెంబర్ను కూడా ఒకసారి టచ్ చేయండి. నాకు కూడా మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. మీరు కూడా యూట్యూబ్లో యాక్టివ్ మెంబర్గా పేర్కొనబడడం అంటూ జరుగుతుంది. ఓకే అండి, మళ్ళీ ఏదైనా విషయం ఉంటే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఓకే, thank you అండి.